Hi friends, welcome to my channel. ఈరోజు ఒక Case study గురించి డిస్కస్ చేద్దామని వీడియో చేస్తున్నానండి. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, లేదంటే లేదు. సో టాపిక్లోకి వెళ్దాం. ఒక అబ్బాయి కాల్ చేసి ఇలా అడిగాడు అనమాట. అబ్బాయి వచ్చేసి ప్రజెంట్ ముంబైలో ఉన్నాడంట. అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వాళ్ళ నాన్నకి ఐదు మంది కొడుకులు అనమాట. ఒక అక్క ఉంది. సో ఈ అబ్బాయి నాలుగో అబ్బాయి. అంటే ఫస్ట్ వచ్చేసి అక్క, తర్వాత ముగ్గురు బ్రదర్సు, ఈ అబ్బాయి నాలుగో మగ సంతానం అనమాట. పెద్ద అన్నకి పెళ్ళి అయిపోయిందంట, పెళ్ళి టూ ఇయర్స్ అవుతుందంట. రెండో అన్నకి మ్యారేజ్ చేసినారనమాట. రెండో అన్న వచ్చేసి మ్యారేజ్ చేసుకున్న త్రీ మంత్స్కి హైదరాబాద్ పోయి పని మీద పని మీద పోవడం జరిగింది. ఇక వాళ్ళ వదినకు వచ్చేసి వాళ్ళ వదినకు కావాల్సిన ఇంటి సామాన్లు కావచ్చు, ఏవైనా కావాలంటే టౌన్లోకి ఇంటికి వాళ్ళ వదిన తీసుకొని పోవడం, రావడం, వచ్చి పికప్ డ్రాప్ అనేవి చేస్తూ ఉండేవాడు అనమాట అబ్బాయి. ఈ క్రమంలో ఆ అబ్బాయి వాళ్ళ వదినకు ఆ అబ్బాయికి అఫెక్షన్, అదే లవ్, ప్రేమ కలిగి ఆ అబ్బాయి వాళ్ళ వదిన తీసుకొని ఊరు వదిలి వెళ్ళిపోయినాడు అనమాట. ఇప్పుడు ఆ అబ్బాయి నా ఇన్స్టాగ్రామ్లో కాల్ చేసి నాతో మాట్లాడి డిస్కస్ చేయడం జరిగింది. సో ఇలాంటి కేసుల్ని ఎలా డీల్ చేయాలి ఏందనేది చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఇంకా ఎక్కడ కఫ్ కంప్లైంట్, పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదంట వాళ్ళ అమ్మ నాన్న. తర్వాత వచ్చేసి అమ్మాయి వాళ్ళ సైడ్ వాళ్ళు కూడా ఎక్కడ కంప్లైంట్ చేయలేదంట. ఎందుకు చేయలేదు ఏంది అనేది అది ఆ అబ్బాయికి తెలియదు, ఈ పేరెంట్స్ వాళ్ళు ఎందుకు చేయలేదని ఆ అబ్బాయికి తెలియదు, అమ్మాయికి కూడా తెలియట్లేదు. కానీ నెక్స్ట్ వాళ్ళు వాళ్ళు తీసుకో ఇక్కడ నుంచి తీసుకుపోయిన డబ్బు కొంత ఉంటుంది కదా, ఆ డబ్బు దగ్గర దగ్గర అయిపోవచ్చిందంట. సో అక్కడ ఎక్కడ ఉండాలి ఏందనేది తెలియక నా ఇన్స్టాగ్రామ్లో నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. నేను ఒకటే చెప్పా, సో తీసుకుపోయిన తర్వాత కష్టమో నష్టమో ఆ అమ్మాయిని పోషించగలిగే శక్తి నీకు లేనప్పుడు నువ్వు ఎందుకు తీసుకుపోయినావు? ఒకవేళ ఇప్పుడు ఇష్టపడి తీసుకుపోయినావు కదా, అంతా బాగున్నారు కదా, ఇద్దరు పని చేసుకుని బ్రతకండి అని చెప్పా. రెండోది ఏంటంటే ఇంటికి తీసుకొస్తే ఖచ్చితంగా ఊరి పెద్దల సమక్షంలో ఖచ్చితంగా పనిష్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అలాంటి ఇష్యూస్ ఫేస్ చేసుకోకుండా తీసుకుపోయినావు, తీసుకుపోయినప్పుడు హ్యాపీగా చూసుకో. ముంబైయే కాదు ఎక్కడైనా బ్రతకచ్చు, హైదరాబాద్ అయితే హైదరాబాద్ కావచ్చు, ఎక్కడైనా పెద్ద పెద్ద సిటీలలో ఇద్దరు పని చేసుకొని బ్రతకండి అని చెప్పాను నా సలహా యాజ్ పర్. ఇంకా లీగల్గా అంటావా, వాళ్ళిద్దరు మేజర్స్ కాబట్టి వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చ- చ- బాధపడాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ అన్న భార్యని తీసుకుపోవడం అనేది దురదృష్టకరం అన్నమాట. అది వాళ్ళ అన్నకు, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ ఆ అబ్బాయే ఏమంటారు చెడు చేసిన వాడవుతాడు. కాబట్టి అలాంటి పని ఇంకెవరు చేయకండి. సో ఇట్లాంటి కేసెస్, డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ రోజు నా ఇన్స్టాగ్రామ్లో చాలామంది నాతో డిస్కస్ చేస్తున్నారు. ఇలాంటి కేసెస్ కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ చెప్పకూడదు, ఎగ్జాక్ట్గా చెప్పను. అంటే కొంచెం పేర్లు మార్చి, ఊర్లు మార్చి చెప్తున్నా. సో అట్లాంటప్పుడు మీరు కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది పర్సనల్స్ కాబట్టి, పర్సనల్ అంటే లైవ్లో చాలా జరుగుతూ ఉన్నాయిలేండి, రోజు న్యూస్లో వచ్చేవే ఆల్మోస్ట్. ఇది కూడా రేపు ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వస్తుంది. కానీ ఎక్కడున్న వాళ్ళు హ్యాపీగా ఉండాలనేది యాజ్ పర్ my opinion. తీసుకుపోయినవాడు వాడే అనుభవిస్తాడు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా. ఆ అమ్మాయికి తెలివి ఉండాలా, అబ్బాయికి తెలివి ఉండాలా. ఇద్దరు మేజర్సే, మైనర్స్ అయితే కాదు. సో మేజర్స్కి ఎవరేం చెప్పినా వినే పరిస్థితుల్లో లేరు. మైనర్స్ వినడం లేదు, మేజర్స్ ఎలా వింటారండి? అందుకే మినిమం బేసిక్ బేసిక్ న్యాయపరమైన అంటే లైక్ లీగల్గా ఎట్లా ఏ విధంగా ఎదుర్కోవాలి అంటే కనీసం మనకు చట్టాల గురించి అవగాహన అనేది కనీసం ఒక పది శాతమైనా ఉండాలండి ఈ జనరేషన్లో. ఫర్దర్గా కూడా ఇంట్లో ఎవరో ఒకరు కొంత అంతో ఇంతో లోక జ్ఞానం తెలిసి ఉండాలి. లీగల్ అంటే చట్టాలే కాదండి, లోక జ్ఞానం అనేది ఉండాలి. సో ఒక తప్పును ఎలా ఎదుర్కోవాలి, ఒక సమస్యను ఎలా ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా వాళ్లకు న్యాయపరమైనటువంటి లీగల్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్కరూ న్యాయపరమైన సలహాల కోసం కావచ్చు, వాళ్ళను వీళ్ళని అడగడం కాదు. ఇప్పుడు ఎన్నో చట్టాలు వస్తున్నాయి, రోజు న్యూస్ పేపర్లు వస్తున్నాయి. ప్రతి చట్టం గురించి చదవండి. అట్లీస్ట్ తెలియకపోతే నా ఛానళ్ళ ద్వారా కూడా నేను ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటి Case studies గురించి, లైవ్ అప్రోచ్ కేసెస్ గురించి ఖచ్చితంగా నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తూ ఉంటా. సో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే, ఇంతవరకు చూసిన ఎండ్ వరకు చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి ఇంకో పది మందికి ఈ Case study గురించి ఖచ్చితంగా డిస్కస్ చేసి ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఏం చేయాలనేది మీకు తెలిసిన న్యాయవాదులకు కానీ వాళ్ళ కుటుంబీకులతో కానీ ఖచ్చితంగా సంప్రదించి తెలుసుకొని ప్రత్యేకంగా చట్టాల గురించి తెలుసుకోండి. రీసెంట్గా ఒక కోర్టు మూవీ వచ్చింది. ఆ మూవీలో మైనర్స్ పోక్సో యాక్ట్ గురించి సినిమా తీయడం జరిగింది. లాస్ట్లో హీరో ఒక మాట అంటాడు, చట్టాలు మన గురించి రాసినప్పుడు మనమే తెలుసుకోకపోతే ఇక చట్టాలు ఎందుకు అనేది ఎగ్జాక్ట్‌గా నేను చెప్పలేదు. బట్ ఒకసారి మళ్ళీ అప్- ఆ వీడియో యూట్యూబ్‌లో ఉంటది, చూడండి. సో చట్టాలు మన గురించి రాసినప్పుడు చట్టం గురించి మనం తెలుసుకోకపోతే అది హండ్రెడ్ పర్సెంట్ మనదే తప్పు. నాది ఒపీనియన్ అది. సో ఆహ్, ఎవరైనా ఇంకా ఈ చట్టాల గురించి న్యాయపరమైన సలహాలు, సూచనలు కావాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫాలో అవ్వండి. నా నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా మీకు సలహాలు ఇవ్వడానికి నేను ready. Thank you for watching. Thank you అండి.